South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
మమ్మీ, నాకు తెలియక అడుగుతాను, నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటలు గంటలు పూజ చేస్తావు ఎందుకు? యో నాటి ఇంకో పెళ్లి చేసుకోవడానికా?
ఆ శివ శివ.
ఓహో, నాన్నెవరు చంపకుండా ఉండడానికా?
కృష్ణ కృష్ణ.
బెల్లు గంట ఎక్కడ?
ఎంతకాలం ఇలా మాట్లాడుకుని ఉంటావు?
అరే సువర్కే బచ్చే,
ఎవర్రా సువర్కే బచ్చే?
నిన్నే బే.
నా ఇంటికొచ్చి నన్నే సువర్కే బచ్చే అంటావా?
ఆ దమ్ముంటే పైకి రాబే.
పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా, వస్తున్నా. అక్కడే ఆగినరే. మీసాలు లేనోడు నీకెంత పౌరుషం ఉంటే మీసాలు ఉన్నోడు నాకెంత పౌరుషం ఉంటుందిరా?
మీసాలతో పని లేదా ఆబే.
కదలకరే, అక్కడే ఉండరా.
ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు.
ఇది మా ఇల్లు, మా ఇష్టం. గంట కొట్టుకుంటాం, అవసరమైతే తల కొట్టుకుంటాం.
అచ్చా, వెళ్ళి టిఫిన్ తీసుకురా బట్లర్.
బట్లరా? నేనా?
వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా.
నన్నే బట్లర్ అంటావా? ఎవడ్రా నువ్వు?
నేను ఎవరినా నేను ఎవరినా నీకు ముంబై తెలుసా?
ఎవడ్రా నువ్వు? అవునరా, బొంబాయి తెలుసు,
ముంబైలో మున్నాబాయి తెలుసా?
మున్నాబాయి ఎంబీబీఎస్ తెలుసు. అయినా వాడేవాడు ఎక్కడుంటాడ్రా?
వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనే బే.
ఏడాడు?
కిదరా ఉదర్ దేకో బే.
అరే ఓ బాలు, ఏ బాలు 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 బాలు, నువ్వు మా ఇంట్లో ఉన్నావు బాలు.
వెళ్ళు, నీ బాలు బాలు కొడతాడు.
అవును, నీ పిలికలేవి?
ఏ బాలు కాదు బే,
బాలు కాదా? అంటే రాజ్.
రాజు కూడా కాదు బే.
రాజు కాదు, బాలు కాదు, అంటే ఇంకో పని మనిషికి పుట్టిన ఇంకో కొడుకన్న మాట. ఏంటా ప్రద్దానికి కొడుతున్నావు తంతున్నావు?
కొట్టి చెప్పటం మా మున్న మేనరిజం.
అలాగైతే ఇంతకి మీరు ఎవరు సార్?
अरे ओ साले, पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है।
అయ్యా
दुश्मन मुझसे दूर दूर जाते हैं और पोटिया अपन के पास पास आते हैं। हाय हाय, वो उषा का नशा मुझे चढ़ गया रे।
అబ్బా, ఇట్నా హిందీ నై తెలుగు మే బోలో.
రేయ్ రేయ్
డాడీ, ఏం డాడీ ఇది? ఉన్న ఇద్దరితో చచ్చిపోతుంటే ముంబై నుంచి మూడోవాడు వచ్చాడు. వీడు ఉషాకు లైన్ ఎత్తా డాడీ.
నోరు మీరా. మున్నా అంటే ఎవరనుకుంటున్నావు?
ఎవరు
మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు. ముంబైలో కరీంలాలా తెలుసుగా, అండర్ వరల్డ్ డాన్.
తెలుసులేని మొగుడు.
అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంతా మున్నాయి.
चमन लाल जी इतना बड़ा केक क्यों लेके आए, इतना एहसान क्यों करते?
లాలాజీ,
అరే
happy birthday to great Karim Lala.
ఏ గోపాలరావు, వద్దు, ఆంగ్లం వద్దు. నాకు తెలుగు అన్నా, తెలుగు గడ్డన్నా, తెలుగు వారన్నా, ఈ నిశబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ. తెలుగులో చెప్పండి.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను. అక్కడే బాంబు చుట్టడం, తుపాకీ పేల్చడం, తెలుగు మాట్లాడటం, తెలుగు వారిలా బట్టలేసుకోవడం నేర్చుకున్నా. అక్కడ అవనమాలు దిద్ది ఈ ముంబై అండర్ వరల్డ్ కి రాజనయాను. తెలుగు వాళ్ల రుణం తీర్చుకోలేనిది.
అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాం.
లాలా, వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్టు తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై.
ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది, భయపడకండి.
ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ వాళ్ళు అడ్డం వస్తున్నారు?
లేదు లేదు లాలా, నేను ఇసుక లారీతో చాలా సిన్సియర్ గా ట్రై చే ఇంగ్లీష్ వస్తుంది, ప్రయత్నం చేశాను. చెప్పరా.
ప్రయత్నం మాత్రమే చేశాడు, వర్కౌట్ అవ్వలేదు.
మీకు మాట ఇస్తున్నాను, అవసరమైతే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తా.
లాలాజీ, కేక్ కట్ చేస్తాం రండి.
ఏంటంటారా రాజుగాడిలాగా ఉన్నాడు?
బాలుగడేమో.
ఇద్దరు ఒకటే కదరా.
కారే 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 సాలే తు కా. లాలా, ఈ బద్మాష్ గాడు ఆ బడాబాయ్ మనిషి, నిన్ను సంపాలని ఈ ప్లాన్ వేసిండు.
తీసుకుపండి. మొన్న ఎవరైనా పుట్టిన రోజునాడు బలిదానం ఇస్తారు, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. నా మున్న వయసులో చిన్నవాడైనా చాలా తెలివైనవాడు, ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు. మున్నా
లాలా లాలా
మున్నా
ఉమ్మా ఉమ్మా.
మున్నా మున్నా అంటూ తెగ ముద్దులు కూడా పెట్టేసుకుంటున్నాడు. అసలు ఎవడ్రాయుడు?
హలో, ఆ మున్న కరీంలాలాకి రైట్ హ్యాండ్, నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్.
అయితే నీకు shake hand.
Nice to meet you. ఏ కోనే?
వీడు నేను హ్యాండ్ టు హ్యాండ్.
వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను హింస పెడుతున్నారు. ఇంకెంతసేపు పిసుకాలండి?
ఆ మున్న ముంబైలో రెండు గంటల సేపు పిసికించుకుంటాడు.
ఇది హైదరాబాద్ సార్.
అయితే మూడు గంటలు పిసుకు, అక్కడ అయిపోయిన తర్వాత నన్ను వచ్చి పిసుకు.
నా వల్ల కాదండి.
ఇంకా మాట్లాడకరా, అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళ కూడా వెళ్ళమంటాడు. ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే, త్రిష రాజ్ సెటప్ అయిపోయారు, ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇతను ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్ లో పెట్టి రాజుగాడి అంతు చూస్తాడు.
అంటే రాజుకు త్రిషని, మున్నాకు ఉషను సెట్ చేసి సొంత కొడుకుల మీద మమ్మల్ని దూరం చేస్తావా? నువ్వు నీచమైన డాడీవి.
అవును నీచుడే, అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు.
తిట్టడం పెట్టి కొట్టి ముక్కలు.
శివ శివ,
अरे वाह,
కృష్ణ కృష్ణ
खतरनाक है रे, हट खूबसूरत लड़की।
కృష్ణ.
ఎవర్ బే పోరి?
పోరి కాదు, పానీ పూరి కాదు, నా చెకోరి. నీకు ఆంటీ.
రామ రామ.
ఆంటీయా? ఆంటీ తరి కుస్తీ మే మేరే పూసలి. సైడ్ సైడ్ హటో హటో, బాజు బాజు. ఆంటీ హైదరాబాద్ బిర్యానీ తిని మస్తు రోజైంది, చేసి పెడతావా?
గోవింద గోవిందా కృష్ణ కృష్ణ.
గోవిందా అటు బాంబేలుండు. సూపర్ స్టారా?
మీకేమైనా మతిపోయిందా?
ఏ
హాయిగా ఉషా త్రిషలతో ఆడి పాడాల్సిన వాళ్ళం. మీ బోడి ప్లాన్ల వల్ల వాళ్ళు ఆడబోతున్నారు, పాడబోతున్నారు, మేము ఇలా చూడబోతున్నాం.
మొత్తం ఎంత అయింది?
పన్నెండు రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికల సత్యవతి కూడా ఇరవై రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అయ్యి బాబాయ్ మానేశానే, నాలుగు రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవును నమ్మగారు, అసలు ఈ నాలుగు రోజులు చాయ్ వెళ్ళలేదు. కాకపోతే తడికల సత్యవతి రెండు మూడు సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కొంపలో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోవద్దు. వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఏమండోయ్?
ఏ
ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని పన్నెండు, దాన్ని ఇరవై తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తానని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చేశారు.
అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
మరి ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ, అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెట్టి తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచు.
తలుచుకుంటే ఏడుపు వచ్చేస్తుందండి బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది. చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే.
అసలు నీకు బుద్ధుందా?
ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా, నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది?
మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకలోళ్ళు అండి. ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు ఆగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత యాభై ఆరు బిందెలు నీళ్ళు ఇచ్చుకుని యాభై నాలుగు నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంటుగా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, అర్ధ రూపాయికి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే
రా బాబు.
అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఈ అబ్బాయి
బోలక్ సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్.
దన్నాలు అయ్యగారు.
అరే, మా పల్లెటూరు వాళ్ళ మాట్లాడుతున్నావే.
అవడానికి పంజాబ్ వాడినైనా పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి.
అలాగా, ఏం చేస్తుంటారు అక్కడ?
అది
అయ్యగారు, ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందండి.
రాజమండ్రి ఇన్నీస్పేటలో మాది టైర్ల వ్యాపారం అండి.
ఆహా,
అంటే ఈ టైర్ అమ్మింది మీరేనా? ఇలాంటి తొక్కలో ఆకులో టైర్లు అమ్మితే మాకు ఎంత బొక్క? ఈ వారంలో ఇది ఏడోసారి బొక్కడ్డాం.
చూడు బెదరు, టైర్లు మేకు గుచ్చుకున్నా, మేకలు టైర్ గుచ్చుకున్నా, బొక్క టైర్కే, లోపల ఏదో మేకుండా ఉండదు చూడు.
అయ్య బాబోయ్, మా దేవుడిలా బలేసేపారండి.
నార్మల్, ఇప్పుడు వాడి కూడా ఎందుకు? వెళ్ళి నాలుగు బొండాలు తీసుకురా.
హాయ్.
రే ఏరు బాబు, చాలా ఇంకా రెండు తీనా?
ఇంకో నాలుగు తీరా, మిగిలితే మనం తాగొచ్చు.
ఆల్రెడీ పైన తాగేసాను రా.
అవును రే, అక్కడి నుంచి అడిగితే ఇక్కడ కనపడదు కదరా. సెల్ ఎందుకండి సో కాబోతనా?
అదే ఎలాగంట, నీకు ఇన్కమింగ్ ఫ్రీ, నాకు అవుట్ గోయింగ్ ఫ్రీ, అందుకని చేశా.
సర్లే, ప్రతి ఒక్కడికి సెల్ అంటే సీప్ అయిపోయింది.
రాధ మనసు మారకుండా పెళ్లి చేస్తే రేపు తను ప్రేమించేది భర్త స్థానాన్నే కానీ నన్ను కాదు. నేను కోరుకునేది నన్ను నన్నుగా ప్రేమించే భార్యని. అందుకే కొన్నాళ్ళు ఇక్కడుండి తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను.
ఇంత జరిగాక కూడా నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చావంటే చిన్నవాడివైనా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను బాబు.
ఇదిగోండి. అయ్య బాబోయ్, అచ్చేసి అచ్చేసి.
ఓ, సెల్ కూడా మెయింటైన్ చేస్తున్నావా?
హాయ్, పోయినసారి వచ్చినప్పుడు చెప్పారు కదండి దీని ఉపయోగాలు. దాంతో ఇప్పుడు మా ఊర్లో కూడు లేనోడు అన్నా ఉన్నాడు కదండి, సెల్ ఫోన్ లేనోడు లేడండి.
అన్న నడిచొస్తే మాస్ అన్ ఈ సుట్ట కుదురుగాడెవడ? సుబ్బయ్య సోదరు గాడు కుదురుగా ఉండడు. నాకు కాంపిటీషన్ గా ఏమన్నా అట్టుకొచ్చేస్తున్నాడు. ఎర్ర సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా, రేటు కూడా పెంచలేదు కదా, మళ్ళీ వీడికి ఎవడికో సుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చేస్తావా?
ఈ చుట్టు కుదురు కాదు, నేను సిక్కులబ్బాను బాబాయ్.
అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు. ఆ పిలిపిన ఎన్నాళ్ళైందో.
సర్లే వెళ్ళి పని చూసుకో.
ఆ వెళ్తానులే పెద్ద, నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు.
అల్లుడు గారు మనం వెళ్దామండి.
ఈ మెసేజ్లు ఒకటి సరదాకి సంవత్సరాడితే సాకలది కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల తీరిపోతుంది. పుట్టు వన్న బింది వాటర్ పిడతల పాపాయమ్మ, దీనికి ఏళపాళ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోసేయమంట.
బాగున్నావు బాబు?
బాగున్నానండి.
కూర్చోండి.
అలా కూర్చోండి.
మా అమ్మగారు, అమ్మగారు కదా పెద్దరు.
Yes, you are right.
అవును, ఏమైంది బాబు తలకు అంత కట్టు కట్టారు?
ఇది కట్టు కదా మా అమ్మగారు, సిక్కులోలం కదా, మా పడిగట్టు.
అలాగా, ఏమీ అనుకోకు బాబు, పొరపాటు పడ్డాను.
పర్లేదండి.
మీకు అలవాటగా.
సిక్కుల అబ్బాయినా తెలుగు ఎంచక్కా మాట్లాడుతున్నాడు.
మా నాన్న పంజాబీ అండి, మా అమ్మ తెలుగావిడండి.
నాకు అర్థమైపోయింది మ్యాటర్. మీ అమ్మగారు ఏ బస్సు దొరక్క రోడ్డు మీదకి ఎలా వచ్చి చెయ్యకుంటారు, మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెటప్ చేస్తుంటారు.
చిన్నోర్మై వెదవాగుడు నువ్వును.
హాయ్. ఏంటి బ్రదరు అలా చూసేస్తున్నావు?
అది అమ్మగారి ఫోటోలో కన్నా బయట ఇంకా బాగున్నారు.
You are hundred percent right. First time చూసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. వీడేంటి మళ్ళీ వచ్చాడని ఆలోచిస్తున్నారా? ఈసారి గ్యారంటీగా పెళ్లి చేసుకుందామని. కంగారు పడకండి, మిమ్మల్ని కాదు, ఈ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని శాస్త్రి గారు చెప్పారు. అంటే అరబ్ షేక్లో ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి, వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుందామని. నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అంకుల్ని అడిగితే వచ్చి ఉండమన్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి, వెళ్ళిపోతాను.
అబ్బే ఏం లేదు.
అంటే నేను మీతో ఉండడం మీకు ఇష్టమే అన్నమాట. I mean మీ ఇంట్లో ఉండడానికి.
నాకేం అభ్యంతరం లేదు.
Thank you.
ఆహా ఓహో బల్లే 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 యాహు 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 యాహు.
బోలక్ సింగ్ అని నా ఫ్రెండ్. ఏంటి బ్రదరు ఆనందం?
చెప్తా, కొంచెం పక్క జరుగు. ఆహా దూరం కాదు, దగ్గరవ్వు ఇంకొంచెం.
ఓకే ఓకే.
బాగుంది, అలాగే ఉండండి. స్టడీ రప్పయ్యద్దే. ఆహా మీ జంట సూపరు. మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరికి రాసి పెట్టాడు అనిపిస్తుంది.
బెదరు, నాకు తెలియక అడుగుతాను, ఎంత అందమైన అమ్మాయిని ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు?
అది రాధ వేరే అతన్ని ప్రేమించింది. తను ఇంకా అతన్ని మర్చిపోలేదు.
మర్చిపోలే, నేను మారుస్తాను కదా బెదరు, నువ్వు డోంట్ అర్రీ.
ఒరే అన్నారా, తడికల సత్యవతి సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి.
ఏంటి?
బాళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందంట.
పోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే పది మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేని పొండి రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం. ఏంట్రా బాబురా కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాయి నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు. ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
బాబు వస్తున్నాడు, సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురు వెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్ళు కావాలి. చెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళు వస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు చేయి కడుక్కోవడానికి, తిన్నాక చేయి కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఓళ్లకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చేస్తున్నాయి. అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏంటే తోలు తీరిందా?